హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ RAMBABU, Khammam real estate. ఈరోజు ఒక మంచి హౌస్ని తీసుకురావడం జరిగిందండి, వరంగల్ వరంగల్ క్రాస్ రోడ్ దగ్గర పెద్ద తండలో. సో హౌస్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. వీడియో కూడా ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటు మీరు కూడా ఎలాగనే హౌస్ ఉన్నా చెప్పండి, మనం సేల్ చేయడం జరుగుతుంది. ఓకేనా? గమనించగలరు ప్లాట్స్ కానీ హౌసెస్ కానీ. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేయండి. ఎందుకంటే మీ నుంచి నేను ఆశించేది ఇది ఒకటి మాత్రమే. ఎందుకంటే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఖమ్మంలో ఇళ్ళ ధరలు ఎలా ఉన్నాయి, ప్లాట్స్ ధరలు ఎలా ఉన్నాయి, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది. సో మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా తెలుస్తుంది. ఓకేనా? ఇక నెక్స్ట్ మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు చూస్తుంది టూ బిహెచ్కే హౌస్ అండి. ఇప్పుడు మెయిన్ మనం చూసింది హాలు, ఇది బెడ్రూము. ఓకే, నెక్స్ట్ బెడ్రూమ్ వస్తుంది, కిచెన్ ఉంటుంది, మళ్ళీ వెనకాల ప్లేస్ ఉంటుంది. ఇది పడమర ఫేసింగ్ వచ్చి వస్తుంది. సెల్ఫ్లు చూస్తున్నారు కదా, అటాచ్డ్ వాష్రూము, ఇది హాలు. నెక్స్ట్ టీవీ పెట్టుకోవడానికి సెల్ఫ్లు. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్లో మనకు వచ్చేసి లోతు వచ్చేసి యాభై వస్తుందండి, వెడల్పు ఇరవై ఏడు వస్తుంది. టోటల్గా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ పడమర హౌసు. ప్రైజు యాభై తొమ్మిది లక్షలండి. గమనించగలరు. ఇది మళ్ళీ బెడ్రూము. మళ్ళీ మీకు నేను బ్యాక్ సైడ్కి వెళ్తున్నాము. రైట్ సైడ్లో చూపించేది మీ కిచెను. కొత్త హౌస్ అండి. సో ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో అరవై లక్షల లోపల మాకు కనీసం ఒక టూ బిహెచ్కే ఇల్లు కావాలన్న వాళ్ళు ఈ ఇల్లు మీకు నచ్చితే నాకు ఫోన్ చేయండి. హ్యాపీగా మీకు సైడ్ మేము మీకు తీసుకెళ్ళి చూపిస్తాను. ఓకేనా? అదేవిధంగా మీకు తెలిసిన బంధువులకు రీల్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఓకే, మళ్ళీ సపరేట్గా వాష్రూము, ఓకే, బోరు, సో ఇవన్నీ కూడా కామన్గా. అదేవిధంగా వచ్చేసండి, ఇంకా తక్కువ ధరలో కనీసం వంద గజాల్లో ఒక ముప్పై ఎనిమిది లక్షలు ఇల్లు కావాలని చెప్పండి, అది కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి, కట్టిస్తాము. లేదండి మాకు కట్టించిన వద్దండి, మాకు కట్టి కట్టించుకుంటామండి, మీరే లేదంటే మీరైనా కట్టివ్వండి అన్న వాళ్ళకి మంచి మేము కూడా కట్టిస్తున్నామండి. సో అది కూడా ఆప్షన్ ఉంది మన దగ్గర, గమనించగలరు. సో ప్లాన్ చేసుకోండి. దాంతోపాటు వచ్చేసి ఓపెన్ ప్లాట్స్ కావాలని చెప్పండి. ఖమ్మంలో మీకు వంద గజాల్లో నేను పదమూడు లక్షలకి ఇప్పిస్తాను, అది కూడా ప్లస్ ఉంది. మీకు ఖమ్మంలో ఏ ఏరియాలో ప్లాట్స్ కావాలన్నా ఇల్లులు కావాలన్నా నన్ను సంప్రదించండి.
అదేవిధంగా Rambabu ప్రాపర్టీస్ని కొంచెం మీ ఫ్రెండ్స్ కూడా వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. సో చుట్టు చుట్టుపక్కల చూస్తున్నారు కదా, ఇల్లులు ఉన్నాయండి మొత్తం కూడా. హ్యాపీగా ఉండొచ్చు, స్టే చేసుకోవచ్చు. రెడీ టు మూవ్ మీకు seven seventy to eighty percent వరకు కూడా బ్యాంక్ లోన్ అందుబాటులో ఉంటుందండి. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ కూడా వచ్చింది హౌస్లో, హౌసింగ్ మీద. సో how మీకు లోన్ కూడా ఫెసిలిటీ అందు అందుబాటులో ఉంది. వన్ బై ఫోర్త్ పేమెంట్ చేసుకుంటే మనకు లోన్కి వెళ్ళిపోవచ్చు. ఓకేనా, గమనించగలరు. ఎప్పుడు కూడా మన ఛానల్ వాచ్ చేస్తుండండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఇదంతా బ్యాక్ వచ్చేసామండి టాప్ మీదకి, ఒకసారి వ్యూనెస్ చూపిస్తా చూడండి. ఓకేనండి, ఇల్లులో నేను ప్రమా బ్రహ్మాండంగా హ్యాపీగా మనం ఉండొచ్చు. మరొకటితో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎప్పుడు కూడా మన ఛానలే వాచ్ చేస్తుండండి. Okay, thank you so much.